మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికీ కూడా వందనాలండి. మంచిది. ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఐగుప్తు దేశంలో బందీలుగాను బానిసలుగాను ఉండి వాళ్ళు పెట్టే వెట్టి పనులను బట్టి ఆ బాధను వేదనను భరించలేక జీవం కలిగిన దేవునికి మొరపెట్టినప్పుడు జీవం కలిగిన దేవుడు వారి మొరను విని వారిని విడిపించుకొని వచ్చారు. ఐగుప్తు దేశంలో ఎన్నో తెగులను, ఎన్నో శత్రువుకి వ్యతిరేకంగా అయిన కార్యములు జరిగించి దేవుడు తన ప్రజల్ని క్షేమకరమైన మార్గంలో నడిపించుకుంటూ వస్తూ ఉన్నప్పుడు, విడిపించుకొని వచ్చిన తర్వాత ఇశ్రాయేలు యొక్క ప్రజల్లో వెనక్కి తిరిగి చూస్తే శత్రువు కనిపిస్తున్నాడు, ఎదురు చూస్తే ఎర్ర సముద్రం కనిపిస్తుంది. ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు. భయము భయము భయముతో అల్లాడిపోతున్నారు. ఇదేంటి, మనం విడిపించబడ్డాము, శత్రువుల చేతుల్లో నుంచి, బంధకాల నుంచి, బానిసత్వం నుంచి మనం విడిపించబడ్డాము, ఇంకా సంతోషం సమాధానం మనల్ని వెంటాడుతుందని సంతోషంగా ఆలోచిస్తూ అడుగులు వేస్తూ ఉన్న సమయంలోని బహు విషాదం వాళ్ళకి వెంటాడింది. వెనక చూసినప్పుడు శత్రువులు వారిని ఎదుర్కోవటానికి వస్తూ ఉన్నారు. ఎదురు చూసినప్పుడు ఎర్ర సముద్రం కనిపిస్తూ ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లా, తలడిల్లిపోతున్నారు. మోషేతో అంటున్నారు, మోషే, ఈ అరణ్యంలోని సమాధులు లేవని మమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చావా? మేము చెప్పలేదు ఐగుప్తులో ఉన్నప్పుడు, ఐగుప్తులో మేము ఐగుప్తులకి మేము దాసులం అవుతామని మేము చెప్పలేదా? అయినను నువ్వు మమ్మల్ని తీసుకుని వచ్చావు అనే రీతిగా అందరూ కూడా మోషే మీదకి గుమ్ముకూడి మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి సమయంలోని మోషే దేవుని వైపు తిరిగాడు. సమస్య వచ్చినప్పుడు, పరిస్థితులు మారినప్పుడు మనం చేయాల్సింది ఏంటో తెలుసా? మోషే వలె మనము దేవుని వైపు తిరగాలి, కానీ మనుషుల వైపు కాదండి తిరగాల్సింది. ఈరోజు నువ్వు నీ సమస్యను బట్టి, నీ కష్టాన్ని బట్టి, నీ ఆర్థిక పరిస్థితిని బట్టి నువ్వు ఎవరి వైపు తిరుగుతున్నావు? దేవుని వైపు తిరుగుతున్నావా? మనుషుల వైపు తిరుగుతున్నావా? నీకు వచ్చిన శోధనను బట్టి ఇతరుల్ని కసరించుకుంటూ ముసరించుకుంటూ ఉంటున్నావా? దేవుని దగ్గరికి వెళ్ళి నిదానంగా దేవుని దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద పడి, ప్రభువా, నాకు వచ్చిన ఈ సమస్యని ఎలా ఎదుర్కోవాలో నాకు అర్థం కావట్లేదయ్యా, ఈ సమస్య నుంచి నన్ను విడిపించని దేవునికి మొరపెడుతున్నావా? ఇశ్రాయేలు యొక్క ప్రజలందరూ కూడా అన్ని లక్షల మంది మోషే మీదకి వ్యతిరేకం తిరిగితే మోషే ఏం చేశాడో తెలుసా? దేవుని వైపు తిరిగాడండి. దేవుని వైపు తిరిగి, అయ్యా, ఈ ఇశ్రాయేలు యొక్క ప్రజలు భయముతోనూ ఆందోళనతోనూ ఉన్నారు, ఎదురు చూస్తేనే సముద్రం ఉంది, వెనక చూస్తేనేమో శత్రువులందరూ కూడా మమ్మల్ని దాడి చేయడానికి ప్రయత్నం చేస్తూ వస్తున్నారయ్యా, మరి మేమేం చేయాలన్నప్పుడు దేవుడు అంటున్నాడు కదా, చదవమంటారా? ఒక మాట చదువుదాన్ని, అందరూ కూడా బైబిల్స్ ఉన్నట్లయితే చూడండి. నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనం. ఈ మాట చాలా అవసరం, మనందరికీ అవసరమైన మాట. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకును నేడును కలుగ చేయు రక్షణ మీరును ఊరక నిలిచి ఉండి చూడుడి. మీరును నేడును చూచిన ఐగుప్తులను ఇంక మీదటను మరి ఎన్నడను చూడరు.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. ఏంటంట? ఇక్కడ మూడు అంశాలు మనకు కనిపిస్తున్నాయి. దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో మీరు ఊరక నిలిచి ఉండి చూడండి. ఈరోజు నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? నీ శక్తినో, నీ బలమునో, నీ జ్ఞానమునో, నీకున్న తలంతుల్లో వాడాలని నువ్వు ప్రయోగించడం వల్ల వేస్ట్. నువ్వు చేయాల్సిందంటే నువ్వు మౌనంగా ఉండి ఆయన చేయు కార్యాన్ని చూడు. నువ్వేం చేయాలంటే దేవుని సన్నిధిలో ఉండి మౌనంగా ఉండు. నువ్వు మౌనంగా ఉండి దేవుని సన్నిధిలో నువ్వు అడిగినప్పుడు దేవుడు నీ పక్షం నిలబడతాడండి. అంటున్నాడు కదా, ఇంకెప్పటికి నువ్వు నీ శత్రువును చూడవు. ఎందుకనంటే నీ పక్షంలో పోరాడువాడు జీవం కలిగిన దేవుడు, మనిషి కాదు. దేవుడు నీ పక్షం నిలబడి పోరాడుతున్నాడు కాబట్టి నీ శత్రువు అనే భయం ఇంకెప్పటికీ నువ్వు చూడవు. ఈరోజు నిన్ను వెంటాడుతున్న ఏ పరిస్థితి అయినా కావుండొచ్చు, ఏ స్థితి అయినా కావుండొచ్చు, ఏ శోధనైనా కావుండొచ్చు, ఏ అనారోగ్య సమస్య అయినా కావుండొచ్చు, ఏ అప్పు సమస్య అయినా కావుండొచ్చు, ఏదైనా నిన్ను వెంటాడితే వెంటాడినవు, కానీ ఆ వెంటాడుతున్న ప్రతి పరిస్థితి నుంచి దేవుడు నిన్ను విడిపించాలని ఆశపడుతున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? ఓరక నిలిచి ఉండి చూడండి. ఎందుకనంటే ఆయన ఒక రక్షణ కలగ చేయబోతున్నాడు మీకు. ఆయన మీకు విడుదల కలగ చేయబోతున్నాడు, మీకు నెమ్మది కలగ చేయబోతున్నాడు, మీకు సంతోషాన్ని కలగ చేయబోతున్నాడు, మీకు దీవెనలు కలగ చేయబోతున్నాడు. కాబట్టి మీరు చేయాల్సిందంటే ఓరక నిలిచి ఉండి చూడండి. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, వింటున్న నువ్వు కూడా అల్లకల్లోలంగా నీ జీవితం మారి ఉండొచ్చు, నీ పరిస్థితులన్నీ చేజారిపో ఉండొచ్చు, నీ కుటుంబ జీవితం కూడా చేజారిపో ఉండొచ్చు, పరిస్థితులు ఏమైపోతావో ఏం జరుగుతుందో అనేసి భయం భయంగా ఉండి ఉండొచ్చు. కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వేం చింతించవద్దు. ఎందుకనంటే నీ భారము యెహోవా పైన నువ్వు మోపు. నీ భారం అన్నింటి కూడా మోయవాడు నేనే, నీకు తేలికైన కాడి నేను ఇస్తాను. నువ్వు బరువైన కాడిని నా భుజం పైన వేస్తే తేలికైన నా కాడిని నీ భుజం మీద పెడతాననేసి దేవుడే సెలవిస్తున్నాడండి. నువ్వు నీ ఇంతటికి నువ్వు నీ భారాన్ని మోస్తూ ప్రయాణం చేసావు. ప్రయాణంలో ఎన్నోసార్లు ఒడిదుడుకులు వచ్చాయి, దాన్ని జయించలేకపోయావు, దాన్ని ఎదుర్కోలేకపోయావు, అది నీ వల్ల కాలేదు. కానీ ఈరోజు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఎందాకు నీ భారాన్ని నువ్వు మోస్తావు, ఎంతకాలం ప్రయాణం చేస్తావు, ఎంతకాలం ఆ బరువుని మోస్తూ మోస్తూ వెళ్తూ ఉంటావు? ఈరోజు నీ బరువును నీ భారాన్ని నా భుజముల పైన వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ భారాలతో అయితే ఉంటున్నావో ఆయన చేయు రక్షణ వైపు చూడు. మోషే ఇచ్చిన మాట మీద ఆధారపడి మౌనంగా ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు కదా, ఇంకో మోషే, నీ కర్రను చాపి ఆ సముద్రం మీద కొట్టు. దేవుడు ఏం చేశాడో తెలుసండి? మోషే ఆ సముద్రం మీద కర్ర తీసుకుని కొట్టినప్పుడు ఇశ్రాయేలీ ప్రజలందరూ కూడా ఆరిన నేలను వెళ్ళారు. శత్రువులు ఏమైపోయారు? అదే సముద్రంలో మునిగిపోయారు. మరలా కనిపించలేదండి. వారి రథములు, వారి సైన్యం అంతా కూడా అక్కడే ఆ సముద్రంలో మునిగిపోయింది. తన ప్రజలు ఆ దరికి చేరారు.
ఈరోజు నిన్ను కూడా ఆయన ఆ దరికి చేరుస్తాడు. నీకున్న కష్టాల నుంచి అన్నిటి నుంచి నిన్ను ఒడ్డెక్కించే దినం ఉంది. అప్పటి వరకు నువ్వేం చేయాలంటే ఊరక నిలిచి ఉండి ఆయన వైపు చూడు. ప్రభు నీ జీవితంలో కార్యాలు జరిగించాలంటే ఈరోజు మౌనంగా ఉండి ఇలా ప్రార్థన చేస్తావా? నాతో కలిసి చిన్న ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా, ఇదిగో ప్రభా, ఊరక నిలిచి చూసిన ఎడల ప్రభా మేము విజయాలు చూస్తామని, ఎందుకనంటే నాయన మా పక్షం నిలబడేవాడివి, మా పక్షం యుద్ధం చేయవాడు నీవే కనుక అయ్యా నీ వైపు చూసినట్లయితే నువ్వు మమ్మల్ని జయోత్సవం పైన ప్రభా, అయ్యా జయోత్సవం పైన ప్రభా నడిపిస్తావు, మాకు విజయాన్ని ఇస్తావు కనుక అయ్యా అప్పటి వరకు నిరీక్షణతో ఎదురు చూసే కృప దయచేయమని యేసునామంలో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.